హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీగా పెరగనున్న రీఛార్జ్ ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు పెరుగుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాము. ఇక మరింత పెరగనున్న రీఛార్జ్ ధరలు. ఇక మొబైల్ రీఛార్జ్ ఛార్జీలు త్వరలో పెరగనున్నట్లు తెలుస్తుంది. Jio, Airtel, vi టారిఫ్లను పది నుంచి పన్నెండు శాతం వరకు పెంచే అవకాశాలు ఉన్నాయని టెలికాం వర్గాలు చెబుతున్నాయి. తక్కువ ధరలో ఉన్న కొన్ని ప్రీపెయిడ్ ప్లాన్లను ఇప్పటికే కంపెనీలు తొలగించడం కూడా పెంపుపై అనుమానాలకు తావిస్తుంది. ఇక మరోవైపు పేమెంట్ యాపుల్లోనూ రీఛార్జ్ ధరలు పెరగవచ్చు. అటు అలర్ట్స్ రావడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు.